ఏం కాలే, ఏమైంది? మొన్న మూడు రోజులు కనపడలేదంటే పిల్లలందరూ ఏడుస్తారు, ఎందుకు, ఏం జరిగింది?
సార్ ఇట్లా నేను మా నాన్నకి ఫీవర్ వస్తే మా నాన్న ఆటో తోలుతారు సార్. ఆటో తోలితే ఆయన ఒక పది మంది కూలోళ్ళు ఉన్నారని చెప్పేసి పొలం దగ్గర దించేసిన నేను. మాకు మా నాన్న తోలే ఆటోని అలా దించేసిన. దించేసి మధ్యాహ్నం దాకా వాళ్ళతో పాటు నేను ఉండి పని చేసుకుంటే చేను దగ్గర ఉన్నా. ఉండి ఒక అతను నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి పేరు చెప్పలే ఏం చెప్పలే, నాకు ఫోన్ చేసి ఒక పది మంది కూలీలు ఉన్నారు వ్యవసాయ పొలం దగ్గర దించి రావాలని చెప్పేసి అని ఒక అపరిచితమైన వ్యక్తి ఫోన్ చేసిండు నాకు.
అంటే పేరు చెప్పలేదా?
ఫోన్ చేస్తే నాకు తెలియదు అసలు నాకు.
అపరిచిత అంటే నీకు తెలవకుండానే ఫోన్.
ఆ ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే రైతులాగా ఫోన్ చేస్తే నేనన్నా కదా సరే అన్న ఒక ఒక ఐదు వందలు ఇస్తే వస్తా అని చెప్పేసి అని నేనన్నా. ఈ తుమ్మ చెట్టు దగ్గర దించి రావాలని అంటే సరే ఈ మన ఏది మన తుంగతుర్తి ఊర్లో ఒక పది మంది ఉన్నారు లేబరు, దించి రావాలని చెప్పేసి అంటే వచ్చిన. వచ్చిన తర్వాత ఆటో వచ్చింది, నువ్వే నాజే అంటే నేనే అన్నా.
ఏ పెదవూరు మండలం తుంగతుర్తి.
పెద్దవరం మండలం తుంగతుర్తిలో నువ్వే నాజే అంటే నేనే అన్నా. నేనంటే వచ్చిండు ఆటోలోకి ఎక్కిండు. ఆటోలోకి ఎక్కిన తర్వాత ఏందే తమ్ముడు ఒక వంద మీటర్ల దూరంలో కూలోళ్ళు ఉన్నారని చెప్పేసి అని అంటే ముందుకు తీసుకెళ్ళిండు. ముందుకు తీసుకుపోయిన తర్వాత ఆడికి పోయిన తర్వాత ఇంకొక ఇద్దరు ఇద్దరు ఐడి పార్టీలు అది ఎవరో వాళ్ళు తెలియదు, ఇద్దరు మఫీలో వచ్చి అక్కడ ఉన్నారు, నిలబడరు, కాలువ దగ్గర ఉన్నారు. ఉంటే నేను ఫోన్ తీసుకొని జేబులో పెట్టుకుండు. నా బండిలో ఒక ఆటోలోకి ఎక్కినైనా జేబులో పెట్టుకున్న తర్వాత ఇక అది తీసుకు కాలువ వెంబడి తీసుకొని పోయి నేను చంపుతాం చేస్తాం అది ఇది అని చెప్పేసి అని అంటే నేను భయం అయ్యి నేను ఆటో మలుపుకొని మళ్ళీ ఊర్లోకి వచ్చేసిన. వచ్చేసి నన్ను భయమై కాదు నేను చంపుతాం చేస్తాం అది ఇది అని చెప్పేసి అని అంటే వెనకాల ఆటోలో కూర్చున్నటువంటి వ్యక్తి నేను అది ఇది అని అంటే నేను ఆటో మలుపుకొని ఊర్లోకి వచ్చిన.
అంటే చెప్తురా లేకపోతే భయం అయిందా అట్లా ఏమన్నా?
ఊర్లోకి వాళ్ళు వేరే సైడ్ కాలువ వెంబడి తీసుకుపోతున్నాను.
అంటే వాళ్ళు వేరే సైడ్ పోమన్నారా?
నేను ఆటో మళ్ళీ మలుపుకొని వచ్చి నేను ఊర్లోకి వెళ్ళిపోయినా. ఊర్లోకి వెళ్ళిపోతే నన్ను ఒక దొంగ లెక్క ఒక ఏది ఉగ్రవాద లెక్క పట్టుకొని చేజింగ్ చేసి నా ఆటోకు రెండు బైకులు వచ్చి అడ్డం పెట్టి నన్ను
అంటే నీ దగ్గర ఉన్నారన్న ఆల్రెడీ బండ్ల వాళ్ళే నీదే,
వాళ్ళు వెనకలంగా వచ్చేసి రెండు బైకులు వెనకలంగా వచ్చారు.
వాళ్ళు వచ్చి గొంతు పట్టుకున్నారు.
గొంతు పట్టుకొని ఆటోలో కూర్చున్నట్టు హోంగార్డు నా గొంతు పట్టుకొని వెనకలంగా ఒక నాలుగైదు గుద్దులు గుద్దిండు. గుద్ది లంజడక నువ్వు నన్ను ఇట్ట అట్ట అది ఇది అని నిన్ను చంపుతారా చేస్తారా అది ఇది అని చెప్పేసి అని గలీజ్గా వల్గర్గా మాట్లాడిండు. మాట్లాడి నా ఆటోకి బైక్లు అడ్డం పెట్టి నన్ను బైక్ మీద ఎత్తుకొని తీసుకుపోయారు. సాగర్ గుట్టలలోకి తీసుకుపోయి ఏదో చేద్దాం అనుకుంటే నేను బైక్ దిగి వెళ్ళిపోతాను, నేను నాకు తీసుకుపోతే పిఎస్ తీసుకోపోండి, ఏదంటే మీరు లీగల్ గా ప్రొసీడ్ కానీ నేను మీకు సపోర్ట్ చేస్తానని చెప్పేసి నేను అన్నా. అంటే ఇది ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి వాళ్ళు అందరు నా మీద స్పెషల్ తీసుకొచ్చి ఇక్కడ చాలా ఇబ్బంది పెట్టి
అంటే కాదు, మెయిన్ ఏంటంటే అసలు కేసు నిన్ను తీసుకుపోయింది ఎందుకు అలా అదన్నా చెప్పారా?
అసలు కేసు సోషల్ మీడియాలో జానారెడ్డి గారు చనిపోయినట్టు ఒక పోస్ట్ వచ్చింది నాకు.
ఏం చెప్పలేదా పోయినప్పుడు?
దాన్ని ఫేస్బుక్ లో పెడితే ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు డిలీట్ చేయని చెప్పేసి అని ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే ఆ ఫోను చేసింది అయిపోయింది అది అంతటితోటి. వీళ్ళు నాకు పిటిషన్ ఇచ్చిన సంగతి తెలియదు. ఒక ముగ్గురు వచ్చి మఫీలో వచ్చి నన్ను తీసుకొని పోయి ఆ విషయం కూడా చెప్పలే నాకు.
నీకు ఫోన్ చేసిన నాయకుడి పేరు నీకు ఫోన్ చేసిన నాయకుడి పేరు ఏం పేరు?
రాజా రమేష్ రాజా రమేష్ ఫోన్ చేసి ఫోన్ చేసిన చేసి మళ్ళీ వెంబడే రిటర్న్ కాల్ చేసిన నేను, అన్న ఇట్లా డిలీట్ చేసిన పోస్ట్ అని చెప్పేసి అంటే సరే అని అన్నాడు.
రాజా రమేష్ ఫోన్ చేసిండు, డిలీట్ చేయని ఫోన్ చేస్తే మరి చేసినావా?
ఓకే లైట్ తీసుకుని అయిపోయింది.
దాని తర్వాత ఇవి జరిగినాయి.
దాని తర్వాత ఇది జరిగింది. మాకు వచ్చి గుట్లలో తీసుకుపోతే నాకు ఇట్లా అనుమానం వచ్చి నేను బండి చక్కగా పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకుపోండి, ఇది జరిగిన విషయం, ఏదైనా ఉంటే మీరు లీగల్ ప్రొసీజర్ ఏదైనా ఉంటే ఎస్ఐ గారికా సిఐ గారికా నేను చెప్పుకుంటా చేస్తా, ఏదంటే మీరు ఏదైనా యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి అని చెప్పిన.
ఓకే, అప్పుడు ఏమైంది గుళ్ళల్లో తీసుకుపోయేటప్పుడు?
అంటే అంతటితో అయిపోకుండా నువ్వు నా గురించి ఎస్ఐ గారు ఇట్లా చెప్తావా అట్లా చెప్తావా అని చెప్పేసి స్టేషన్ తీసుకుపోయారు, చేసారు, ఫోన్ తీసుకోరు.
అంటే పోయారా స్టేషన్ తీసుకుపోయారా? దాని తర్వాత పోయారు.
మూడు రోజుల నుండి అన్నం లేదు ఏం లేదు. ఉంగరాల సీన్ అనేటటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ ఇంకొక వ్యక్తి, వీళ్ళిద్దరు కలిసి ఎమ్మెల్యే గారి ఇంటికాడికి పోతురు వస్తురు, వీళ్ళని ఇళ్ళనే కూర్చోబెట్టండి అని చెప్పేసి అని చెప్తురు. మూడు సార్లు అట్లా ఒక మూడు నాలుగు సార్లు ఒక మూడు నాలుగు రోజుల నుండి ఇదే విధిగా జరుగుతుంది. కానీ అసలు మమ్మల్ని ఏం చేయాలన్న ఆలోచనతో స్టేషన్లో ఉంచడం మాకు అర్థం కాలేదు. అసలు ఎఫ్ఐఆర్ చేసి కేసు
మరి ఏంది ఎఫ్ఐఆర్ చేసిరా మరి? తీసుకుపోయిన రోజు ఏమైంది? ఆ తీసుకుపోయి స్టేషన్ అన్నావు కదా,
తీసుకుపోయారు, స్టేషన్ తీసుకుపోయారు, చేసారు, కూర్చోబెట్టారు.
మళ్ళీ రిటర్న్ వచ్చి ఆటో ఎక్కడ వదిలిపెట్టినావు?
ఆటో ఇక నేను ఆన్లైన్ వదిలిపెట్టేసిన. ఇక వాళ్ళకి అసలు ఆటో పొలం కాడు ఉందన్న సంగతి కూడా తెలియదు వాళ్ళకి. మా అమ్మకు ఒకసారి ఫోన్ చేసుకుంటా అని చెప్పేసి అందులో ఒక కానిస్టేబుల్కి నెంబర్ కొట్టుకొని ఫోన్ తీసుకొని కొట్టుకొని మా అమ్మకు ఫోన్ చేసి ఇంటిమేషన్ ఇస్తే మా నాన్న అక్కడికి పోయి ఆటో దళారుకొని కూలోళ్ళని తీసుకొని పోయిండు. ఇది జరిగిన విషయం. అక్కడ ఒక మూడు రోజులు ఆ రోజు కొట్టిరు నన్ను.
తీసుకుపోయేటప్పుడే గుద్దిరన్నావు.
ఫస్ట్ చేసింగ్ చేసేటప్పుడు నన్ను కొట్టింది హోంగార్డ్ అనేటటువంటి వ్యక్తి కొట్టింది తప్పించి, కాకపోతే అన్నానికి మాత్రం మూడు రోజులు అన్నం లేదు, ఏం లేదు, ఎవరు పైసలు
తీసుకుపోయేటప్పుడే దారి దగ్గర
అన్నం పెట్టలే, మధ్యాహ్నం అన్నం పెట్టలే.
అన్నం
మధ్యాహ్నం కూడా పెట్టలేదు, ఉదయం పెట్టలేదు, సాయంత్రం పెట్టలేదు, ఏది పెట్టలేదు.
ఆయన పొద్దునాడు పోయినప్పుడు తినిపోయినావు.
పొద్దున పోయినప్పుడు పోయేటప్పుడు తినిపోయింది. ఇక అసలు ఇక పోలీస్ స్టేషన్లో మంచినీళ్ళు తప్పించి వేరే ఏం లేదు.
అన్నం అడిగితే ఎవరు ఏమో అంటున్నారంట కదా సార్.
అన్నం అడిగితే ఏముంది, ఏ అన్నం లేదు ఏం లేదు, నీకు ఎమ్మెల్యే గారు ఏది పెట్టొద్దు అని చెప్పేసి అని చెప్పని అన్నారు.
నేను
ఎవరన్నారు అక్కడ?
అందులో ఉన్న పోలీసు కానిస్టేబుల్ వాళ్ళు వీళ్ళు ఏం పెట్టొద్దు, ఏ వీనికి ఎస్ఐ గారు అన్నాడు, నీకు అన్నం లేదు ఏం లేదు అట్నే కూర్చోబెట్టారు అని చెప్పేసి అని అన్నాడు.
ఏం పెట్టొద్దు అన్నాను.
ఇది సార్ జరిగిన విషయం. మాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, మా ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, మా తల్లిదండ్రులు, మా భార్య, మేము పని చేసుకొని బతికేటోళ్ళం.
ధైర్యం ధైర్యంగా ఉంది అంటే నేనే అంటే నేనేమంటున్నా అంటే
మా మీద రెడ్లందరూ కలిసి కక్ష కట్టారు. ఇప్పుడు ఉద్యమం
అంటే ఒక సామాజిక వర్గం మీద మనం అనలేం కానీ, కక్ష కట్టినని మనం అనలేం కానీ, జరిగింది జరిగితే వాళ్ళు ఏమైనా ప్రొసీజర్ లీగల్ గా యాక్షన్ తీసుకోవాలి తప్ప తీసుకెళ్లి మెడ పట్టుకొని చంపుదామని వద్దుదామని చెప్పేసి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా దారుణం.
అధికారం చంపే ప్రయత్నాలు ఆ పిల్లల ప్రాబ్లం.
ఖచ్చితంగా మనం మాట్లాడదాం. ఇప్పుడు సీఐతో ఒకసారి మాట్లాడతా, ఎస్పీతో ఒకసారి మాట్లాడతా, ఇట్లా జరగొద్దు కదా, ఇట్లా కొట్టొద్దు కదా, వాళ్ళు తీసుకొచ్చిన కూడా చెప్దాం.